దేశంలో అందగత్తెల పోటీలు జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఇంకా అంత్యక్రియలు కూడా పూర్తి కాకముందు మన భారతదేశంలో మరి ఎవరు రాష్ట్రంలో అందగత్తెలు, ఎవరు దేశంలో అందగత్తెలు అనే పోటీలు జరుగుతున్నాయి. నిజంగానే భారతదేశానికి ఏమైంది? నిజంగానే అధికారులకి నేనేమంటానంటే ఈ అందగత్తెల పోటీల వలన ఇప్పుడున్న పరిస్థితుల్లో సమాజంలోకి ఏమైనా మేలుందా? కాబట్టి ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనే ఈ గ్యాప్ ఇచ్చినప్పుడు ఈ గ్యాప్లో అందగత్తెల పోటీలు జరుగుతున్నాయి. కాబట్టి మిత్రులారా, స్నేహితులారా, మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ఈ మాటలు ఎందుకు తెలియజేస్తున్నానంటే క్రైస్తవులు మరి ఆధ్యాత్మికమైన సందేశాలతో పాటు మరి సామాజికంగా కూడా మరి ఫిజికల్ టీచింగ్ కూడా వారికి ఉండాలి. అందుకే బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నాడు. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 30 వచనం, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30 వచనంలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అంటే అందంగా మనం ఉండకూడదా, సౌందర్యంగా మనం ఉండకూడదా అంటే కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు దావీదుని అతని అందాన్ని వర్ణించాడు. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల అందాలు వర్ణించాడు, హైట్ వర్ణించాడు. అందంగా ఉండడం తప్పు కాదు, దేవుడిచ్చింది. కానీ అది మోసకరమని తెలియజేస్తున్నాడు దేవుడు, అది సౌందర్యం వ్యర్థము అని తెలియజేస్తున్నాడు. కాబట్టి బైబిల్ ఏం తెలియజేస్తుందంటే మరి ఆనాటి కాలంలో రాయబడిన మాటలు అంటే ఎవరు రాశారంటే అందగత్తెల పోటీలు మరి పెడుతున్నారు. ఆ మాటలకి నేను బైబిల్లో కొన్ని వాక్యాలు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనంలో రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి మరి అతనికి ఉపయోగించిన దేవోక్తి అని రాయబడింది. దేవోక్తి అంటే పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడిన మాటలే. కాబట్టి 31వ అధ్యాయం 30 వచనంలో అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని మరి ఆ తల్లి అంటే ఆ సామెతలు 31:1లో మరి చూస్తున్నప్పుడు లెమూయేలు మాటలు అంటే వచ్చిన రాజైన లెమూయేలు మాటలు రాయబడింది. అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి అంటే రాజులందరికీ ఎందుకు ఉపయోగిస్తున్నారు తెలుసా దేవోక్తి? పూర్వకాలంలో రాజుల కాలంలో బహుభార్యత్తలు అనేది ఉంటాయి. మన భారతదేశమే కాదు అన్ని దేశాల్లో బహుభార్యత్తలు ఉన్నాయి. కానీ ఆనాటి కాలంలో దేవుడు అజ్ఞాన కాలం కాబట్టి చూసి చూడనట్లుగా దేవుడు విడిచిపెట్టేశాడు. ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందమని దేవుడు తెలియజేస్తున్నాడు. కానీ దేవుడు వాక్యం ఎందుకు తెలియజేస్తుందో తెలుసా? మొదటి యోహాను సువార్త 21వ అధ్యాయం 15, 16 వచనాల్లో ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటిని మీరు ప్రేమించకుడి, లోకములో ఉన్నది అంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ అంచె దినాల్లో క్రైస్తవులందరూ కూడా ప్రాముఖ్యంగా ఉండవలసిన పద్ధతి ఏంటో తెలుసా? అందంగా ఉండకూడదా? మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎందుకు ఉండకూడదు? ఉండొచ్చు. కానీ సౌందర్యంగా ఉండకూడదు అంటే ఉండొచ్చు, దేవుడిచ్చింది. కానీ ఏంటంటే దానికి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వటం వలన ఈరోజు మన ఆంధ్ర కాదు భారతదేశంలో ఉన్న కాస్మెటిక్స్ ఖర్చు అంటే, కాస్మెటిక్స్ అంటే దేవుడిచ్చిన అందం కాకుండా ఇంకా ఇంకా ఎక్కువ అందం కావాలని కోరుకునే ఆలోచన కలిగిన వాళ్ళు మన భారతదేశంలో దాదాపు కోట్లు అంటే మన ఆంధ్రాలో వచ్చి, ఆంధ్ర తెలంగాణలో వచ్చి 250 కోట్లు కాస్మెటిక్స్ మరి సేల్ అవుతున్నట్లుగా రికార్డ్స్ నమోదవుతున్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మరి ఎంతోమంది మనము ఒక పెద్ద ఐస్ క్రీమ్ కొని మనము తింటాము 500 పెట్టి, కానీ ఒక 50 రూపాయలు భోజనం పెట్టించలేము ఒక పేదవాడికి. <clears throat> దేవుడు చూసేది ఏంటంటే ఈ కంపారిజన్ చూస్తున్నాడు, డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నావో చూస్తున్నాడు. అందగత్తెల పోటీలు కావాల్సి వచ్చింది ఆ దేశానికి. రాష్ట్ర ముఖ్యమంత్రులకి నేను తెలియజేస్తున్నాను, ఈ మాటలు వారు వింటారని కాదు, కానీ వినే వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్పర్శ ఉండాలి మనకేముండాలంటే స్పర్శ ఉండాలి. అందగత్తెల పోటీల కొరకు హైట్ ఎంత ఉండాలి, లేకపోతే ముక్కు ఎంత ఉండాలి, కళ్ళు ఎంత ఉండాలి, పెదాలు ఎంత ఉండాలని ఇది సమాజానికి ఉద్ధరించే పోటీలు ఏం కాదు. ఇది గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది కాబట్టి, ఆర్గనైజేషన్లోని ట్యాక్స్ వెళ్తుంది కాబట్టి గవర్నమెంట్ ఏదైనా అనుమతిస్తుంది. ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా, కేంద్ర గవర్నమెంట్ అయినా, బైబిల్ ఏముంటుందంటే <clears throat> యేసు ప్రభు వారి గవర్నమెంట్ ఈ లోక సంబంధమైనది కాదు. యేసుక్రీస్తు ప్రభు వారి గవర్నమెంట్ ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదని చెప్పాడు. ఆయన రాజ్యంలో ఇలాంటి అందాల పోటీలు ఉండవు. ఆ అక్షయమైన అందం కలిగి, అంటే వాక్యానుసారంగా గుణవతి కలిగిన ఆలోచన కలిగిన మంచి అలంకార, అంటే అంతరంగిక అందము దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఏంటంటే ఈ అందాల పోటీల వల్ల దేశానికి వచ్చే ఉపయోగం లేదు. మొన్నే మొన్నే అంత్యక్రియలు కూడా సరిగ్గా ముగియలేదు. ఎవరి మురళీ నాయక్ అనే అతని అంత్యక్రియలు కూడా ముగియలేదు. తర్వాత ఆయన యాదవ్ రావు అనే అతను, యాదవరావు, సచిన్ యాదవరావు అనే అతను కూడా ఆయన అంత్యక్రియలు కూడా సరిగ్గా ముగియలేదు. ఇలాంటి సందర్భాల్లో దేశమంతా బాధపడుతున్న టైంలో అందాల పోటీలు కావాల్సి వచ్చిందా? ఆర్గనైజర్స్కి బుద్ధి లేదండి, లేదా గవర్నమెంట్స్ మీరు కూడా బుద్ధి చెప్పండి వాళ్ళకి, ఇలాగ కాదు. క్రికెట్ మ్యాచ్లు కూడా ఆపేశారు కదా. మరి భారతదేశం కొంత మనము చాలా జాగ్రత్తగా ఒక మంచి ఆలోచించే టైం ఇది. భారతదేశంలో ఆలోచించే టైము. ఎంతోమంది యవనస్తులు పిల్లలు యుద్ధం వలన ఎంతోమంది కోల్పోతారు. మిలిటరీయే కాదు, మిలిటరీలో యవనస్తులే కోల్పోతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, యవనస్తులే ముందు పెడతారు అక్కడ, యవనస్తులే చచ్చిపోతారు, పెళ్లి కానివాళ్ళే చచ్చిపోతారు. దయచేసి అందాల పోటీలైన దాని మీద నేను మాట్లాడటానికి దేవుని వాక్యము ఏం తెలియజేస్తుందో తెలుసా? అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. తర్వాత మరి అదేవిధంగా రాజైన లెమూయేలు అతని తల్లి దేవోక్తి అని రాయబడింది. సామెతలు 31 అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, మీరందరూ కూడా ధ్యానం చేసుకోండి. క్రైస్తవులకి ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో తుయతైర సంఘంలో దూతకి దేవుడు హెచ్చరించి రాశాడు. ఏమని రాశారంటే, యెజెబెలు ఆత్మ, యెజెబెలు లాంటి ఆత్మ కలిగిన వాళ్ళని మందిరాలను ఉండనిచ్చి ఉన్నావు. బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. యెజెబెలు అనే ఆమె ఎవరు? ఆమె రాణి. అనేకమైన తనకు మనసుకు నచ్చిందల్లా చేసేసింది ఆ రాణి. మనసుకు నచ్చిందల్లా చేసింది ఆ రాణి. ఎవరిని పడితే ఆవిడతో సైనించేసింది. ఎవడు అందంగా ఉంటే పురుషుడు వాడి ఇంటికి తెప్పించుకుని సైనించిన రాణి గురించి యెజెబెలు రాణి. ఎందుకంటే ఈ అందం వెనకాల ఉన్న ఇదేంటంటే, ఎక్కువగా అనేక మంది నేను ఆకర్షించుకోవాలని, అనేక మంది నేను ఆకర్షించుకోవాలి, నేను అందంగా ఉండాలని ఈ ఆలోచన దేవుడిచ్చిన అందం తప్ప మిగతా అందంగా ఉండాలనే ఆలోచన కూడా అది చీకటి నుండి పుట్టిందని బైబిల్ తెలియజేస్తుంది. రాజైన సొలొమోను మరి సామెతల గ్రంథం, కీర్తన గ్రంథం మొత్తం అనుభవజ్ఞుడైన రాజైన సొలొమోను తెలియజేస్తాడు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమనే దాన్ని ఆయన కూడా ఆమోదించాడు. ఎందుకంటే అందంలో ఆయన పడిపోయాడు, విగ్రహారాధన సంబంధించిన రాణులతో శయనించాడు. అనేకమైన మిశ్రిత జనం అందంగా కనపడితే చాలు ఒక అమ్మాయి సొలొమోను ఇంటికి తీసుకురమ్మనేవాడు. మరి అందం కన్నా ఇదేంటి? ఘోరమైన పతనా వ్యవస్థే, ఘోరమైంది అందము అంటే. అందము అనేది దాన్ని మరి ఇది చేయటం నేను అనుకుంటాను. కొంతమంది మహమ్మదీ సోదరీమణులు పైనుంచి కింద వరకు బుర్కాలు వేసుకుంటారు. మరి మహమ్మదీ సహోదరులు కూడా కొంతమంది పైనుంచి కింద వరకు వేసుకుంటారు. వాటిని చూసినప్పుడు నాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎందుకంటే తన భర్త తప్ప ఇంకెవరు ఆమె అందాన్ని చూడరు, తన భార్యకి తప్ప ఇంకెవరు తన అందాన్ని చూడరు. చాలా చాలా మోహపు చూపులు కూడా పడకుండా వస్త్రధారణ మహమ్మదీయులు ఉన్నప్పుడు నేను మహమ్మదీయులను ఎంతో గౌరవిస్తున్నాను. ఆ యూదులు కూడా అలాగే చేస్తున్నారు. కానీ మన క్రైస్తవ్యంలో యేసు ప్రభు వారు మీరందరూ కూడా వస్త్రాలు నిండుగా కప్పుకోమని బైబిల్ తెలియజేస్తుంది. తిమోతి పత్రిక దాంట్లో 2వ అధ్యాయం మూడో వచనాల్లో, 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఆత్మ పొందుకున్న పౌలు గారు తెలియజేస్తున్నాడు ఆడవాళ్ళ గురించి, మగవాళ్ళ గురించి. మీరందరూ కూడా తగుమాత్రపు వస్త్రధారణ ధరించుకోండి, మీరు నిరాడంబరంగా జీవించండి అని చెప్తున్నారు. మొన్న ఒక పెళ్లికి వెళ్ళానండి, మా బంధువుల పెళ్లికి. పెళ్లి కూతురు కంటే అందంగా ఉండాలని వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ ఇది కాబట్టి సరి చేసుకుంటాలే, ఏ బంగారం అది ఎట్లా ఉంది, ఇది ఈ గొలుసులు ఎట్లా ఉంది, మొత్తం ఉన్నాయి. అంటే ఎగ్జిబిషన్ షోనా? ఆ రోజు మన పెళ్లికి వాళ్ళ పెళ్లి కూతురు మనందరికంటే అందంగా ఉండాలి, అక్కడ పెళ్లి కొడుకు మనందరికంటే అందంగా ఉండాలనుకోవాలి తప్ప వాళ్ళకంటే అందంగా ఉండాలి నేను, వాళ్ళకి నా అందరి చూపు నా మీద ఉండాలని ఆలోచన కూడా ఒక చీకటి ఆలోచన నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఏంటంటే పెళ్లి కూతురు నడుచుకుంటూ వెళ్తుంటే ఆమె కంటే ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు మా బంధువులు కొంతమంది. అరే ఇదేంద్రా నాయన ఈ విడ్డూరం ఏంటి, ఎందుకు వాళ్ళకంటే నేనే వీడియోలు అందంగా కనిపించాలనా? ఆ వీడియోగ్రాఫర్ ఆ వీడియో తీస్తున్నప్పుడు ఎంతెంత ఇదిగా అయితే నేను అంటాను అందంగా ఉండటం మంచిదే, చక్కగా నీట్గా సెట్ చేసుకోవడం మంచిదే. కానీ వెళ్ళిన చోటల్లా కూడా నా అందం చూడాలి, నా అందం చూడాలి అనుకునే ఆలోచనే చీకటే అని బైబిల్ తెలియజేస్తున్నాను. అందుకే సామెతలు 31:30లో అందం మోసకరం, సౌందర్య వ్యర్థము. అదేవిధంగా సామెతలు 31 అధ్యాయం 1 వచనం దేవోక్తి పలికింది అందం గురించి. కాబట్టి దేశ దేశాలు మొదటి ప్రపంచ యుద్ధం ఎలా వచ్చింది తెలుసా మీకు? మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక రాజు దంపతులు వేరే దేశానికి పిక్నిక్ వెళ్ళడానికి వెళ్ళారనమాట. ఆ దేశపు అధ్యక్షుడు రావద్దు అన్నాడు. ఇలా మొదటి ప్రపంచ యుద్ధంలో అక్కడ రాజుని, ఆ యొక్క రాణిని, లేకపోతే అక్కడ ఉన్న కొంతమంది చంపేసినట్టుగా రికార్డ్స్ ఉన్నాయి. దాని గురించి మొదటి ప్రపంచ యుద్ధం వచ్చిందని అన్నట్లుగా చరిత్రకారులు తెలియజేస్తున్నారు. అంటే ఒక స్త్రీ వల్ల మొదటి ప్రపంచ యుద్ధం వచ్చిందా? మీరు కామెంట్లో రాయండి. నేను స్త్రీని గౌరవిస్తున్నాను, నా కన్న తల్లి కూడా స్త్రీయే, నా భార్య కూడా స్త్రీయే. కాబట్టి నేను మరి స్త్రీని గౌరవించి మాట్లాడుతున్నాను ఈ మాటలు. మరి మొదటిగా చూస్తే అవ్వని ఆదాముని దేవుడు చేశాడు కదా, అవ్వ అపరాధంలో పడిన రాయబడింది. అలానే మగవాళ్ళని సపోర్ట్ చేయట్లేదండి.
మనం నిజాలు మాట్లాడుకోవాలి. అవ్వ అపరాధంలో పడెను, అవ్వ అపరాధంలో పడిన రాయబడింది. కాబట్టి తర్వాత రానున్న దినాలు యేసు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి మొట్టమొదటి చూసింది కూడా ఒక స్త్రీయే. కాబట్టి మొట్టమొదటి అపరాధంలో పడింది స్త్రీయే, తర్వాత సువార్త ప్రకటించింది మొట్టమొదట స్త్రీయే. కాబట్టి గనులు ఘనమైన కార్యాలు చేస్తారు. మనందరం గనులుగా ఉందాం, గనులుగా ఉందాం. గనులు ఘనమైన కార్యాలు చేస్తారు. కాబట్టి మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక స్త్రీ ద్వారా మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది. నేను తెలియజేస్తున్నాను, రాజ్యాలు ఉండాలన్నా కూలిపోవాలన్నా స్త్రీ కారణమని మేధావులు రాశారు. అది చాలా వరకు నేను నమ్ముతున్నాను. రాజ్యాలు ఉండాలన్నా మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. మరి మన అమ్మలు అందరూ మంచివాళ్లే, కానీ కొంతమంది స్త్రీల వలన, కొంతమంది పురుషుల వలన దేశాలు దేశాలు నాశనం అయిపోతున్నాయి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ టైంలో మురళీ నాయక్ అనే తల్లి ఎంత ఏడుస్తున్నారో, వాళ్ళ బంధువులు ఎంత ఏడుస్తున్నారో, వాళ్ళందరినీ ఓదార్చడానికి మనం ప్రార్థనలు చేయాలి. మన ప్రార్థనలు వారి ఇంటి మీదకి వెళ్తాయి. మనం ఎక్కడి నుండి ప్రార్థన చేసినా వారి ఇంటి మీదకి వెళ్తాయి. ఈ అందాల పోటీలు, అందగత్తెల పోటీలు అవసరమా మనకి? అందగత్తెల పోటీల తర్వాత నేనంటాను, క్రిస్టియానిటీలో కూడా ఈ కల్చర్ వచ్చేసింది, క్రైస్తవ్యంలో కూడా ఈ కల్చర్ వచ్చేసింది. ఏంటా కల్చరు? అందగా ఎంతకంటే బాగా ఒక చర్చికి వెళ్ళేటప్పుడు మరి నేను అందరు నాయంక చూడాలంటే మగవాళ్ళు కొంతమంది బట్టలు వేసుకొస్తారు, అందరు నాయంక చూడాలని అనుకుంటారు. అది కాదు, తప్పండి. నేనేమంటానంటే చర్చ్కి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూడంగానే మిమ్మల్ని పవిత్రమైన ఆలోచనలు కలగాలి. ఎవరైనా మగవాళ్ళు చూసినా కూడా పవిత్రమైన ఆలోచనలు కలగాలి. ఎలా పడితే అట్లా షార్ట్లు వేసుకుని, నైటీలు వేసుకుని, లేకపోతే కొంతమంది వేసుకుని చర్చికి వెళ్ళే వాళ్ళు నేను చాలామంది చూశాను. వాళ్ళందరినీ మందలించాను నేను. కాబట్టి మన వస్త్రధారణ, మన పద్ధతి దేవునికి అంగీకారంగా యోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేశంలో అందగత్తెల పోటీలు ఇవన్నీ ఆగిపోవాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరు కూడా మరి మన క్రైస్తవ్యంలో చాలామంది నేను బాధగా ఉంది, ఎవరో మరి చాలామంది హైదరాబాద్లో పాస్టర్లు కానీ చాలా చాలా చోట్ల చూస్తున్నాం, అమెరికాలో పాస్టర్లు కానీ వీళ్ళందరూ కూడా మనము బైబిల్ ఏం చెప్తుందో దాని ప్రకారంగా ఉండలేదేమోనని నా అనుమానం. ఎందుకు చెప్పినా బైబిల్ నిరాడంబరంగా ఉంది, ఆ ఆడంబరాలుగా బతుకుతున్నారు మన దైవ సేవకులు. వాళ్ళని చూసి విశ్వాసులు కూడా ఆడంబరాలుగా బతుకుతున్నారు. ఈ ఆడంబరాలుగా ఉన్న జీవితం ఈ లోకపు డమ్మమే కదా, ఈ లోకపు డమ్మమే కదా. కాబట్టి అందులో మరి సైతాను పనిచేస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దయచేసి క్రైస్తవులారా మీరందరూ కూడా మరి ఆ దేవుడిచ్చిన అందం తప్ప మిగతా ఓకే అందగత్తెలుగా అందంగా అందగాళ్ళుగా ఉండాలని ప్రయత్నం చేయటం అనేది కూడా చాలా తప్పని బైబిల్ తెలియజేస్తుంది. దీనికి ఆధారం సొలొమోను నాశనం అయిపోయాడు, సొలొమోను పడిపోయాడు. తర్వాత యెజెబెలు రాణి అనేక మందితో వ్యభిచారం చేసుకుంటూ వెళ్తుంది. దేవుని వాక్యం కూడా ఏముంటుందంటే ప్రకటన 2:19 ఇందాక చెప్పాను కదా, తుయతైర సంఘంలో యెజెబెలు నువ్వు ఉండనిచ్చావన్నావు. ఎందుకంటే యెజెబెలు ఏంటి, పొద్దున్నే లెగంగానే మామూలుగా ఏదో పౌడర్ రాసుకుని చేయటం కాదు, ఓ మేకప్ల మీద మేకప్లు, మేకప్ల మీద మేకప్లు. క్రైస్తవులారా మీకు కూడా తెలియజేస్తున్నాను, మీరు అందంగా ఉండడం ట్రై చేయండి తప్ప, అంతే తప్ప ఓవర్గా లేనిపోయిన అందాన్ని తీసుకొచ్చి మొహం మీద పెట్టుకోవాలనుకోవడం ఖచ్చితంగా దేవుడికి వ్యతిరేకమైన మనసే, అది చీకటి మనసేనని నేను మీకు తెలియజేస్తున్నాను. అక్షయ అలంకారంతో లోపల మగవాళ్ళైన స్త్రీలైనా ఆ అక్షయ అలంకారంతో మనం ఉండమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. తర్వాత మళ్ళీ భూమి మీద మొర్రపెట్ట ఏమంటారంటే భూమి మీద మొట్టమొదటి స్త్రీ అపరాధంలో పడింది. అదేవిధంగా భూమి మీద మరి మొట్టమొదటిగా స్త్రీ సువార్త ప్రకటించిందని నేను మీకు తెలియజేస్తున్నాను. కామెంట్లో మీరు తెలియజేయండి. ఈ అందగత్తెల పోటీలు భారతదేశానికి కావాలా వద్దా? కావాలంటే కావాలని తెలియజేయండి, వద్దంటే వద్దని తెలియజేయండి. మన దేశంలో దేశభక్తిని పెంపొందించాలి. మన దేశంలో దేశభక్తిని పెంపొందించాలి. ఈరోజు కుటుంబ వ్యవస్థలు పతనమైపోతున్నాయి. ఆడవాళ్ళు, నేను హైదరాబాద్ వెళ్తే చాలామంది మరి ఆడవాళ్ళు పెళ్ళిళ్ళకి ఇష్టపడతలేదు. మగవాళ్ళు కూడా 35 ఏళ్ళు వచ్చినాయి అయినా పెళ్ళేంటి అంటున్నారు. చాలా తప్పు. మరి పిల్లలారా, మీ అందరికీ హెచ్చరిస్తున్నాను, సరైన యవ్వన కాలంలోనే మీరు పెళ్లి చేసుకోవాలి. వయసు దాటిన తర్వాత, గర్భసంచి ఉడికిన తర్వాత పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు. సమాజానికి నేను ఇస్తున్న సందేశం ఏంటంటే కుటుంబ వ్యవస్థలు పతనం అయిపోతున్నాయి. పెళ్ళి అవసరం అంటావా, లేకపోతే ఇది అవసరం అంటావా, అంటే బాయ్ ఫ్రెండ్ అవసరమా, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ అవసరమా నీకు? దయచేసి తప్పుదారి పడుతుంది సమాజం, డబ్బు వెనకాల వెంపర్లాడుతూ వెళ్తుంది సమాజం. కాబట్టి మీరందరూ కూడా యవ్వన కాలంలో పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలు కని గృహ పరిపాలన జరిగించమని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి బైబిల్ మీరందరూ ఫాలో అవ్వండి. ప్రవీణ్ పగడాల గారిని ఇలా ఎంత ఘోరంగా చంపేసిన ఈ కేసుల మీద మాట్లాడుతుంటే మన టీవీ పెట్టారండి. ఆ టీవీ పెడుతుంటే అందగత్తెల పోటీలు అంటే ఇంత ఇంత ఎత్తు చెప్పులు వేసుకుని నడుచుకుంటా టిక్కు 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 అంటా నడుచుకుంటూ వెళ్తున్నారు. మళ్ళీ అందగత్తెల పోటీలు అయిపోయినాయిగా, తర్వాత అందగాళ్ళ పోటీలు వస్తున్నాయంట. పురుషులారా మీకు ఒక శుభవార్త, పురుషులారా మీకు ఒక శుభవార్త, అందగాళ్ళ పోటీలు స్టార్ట్ అయిపోయినాయి. ఇది దేశానికి పట్టిన పీడ. అందగాళ్ళ పోటీలు, అందగత్తెల పోటీలు దేశానికి పట్టిన పీడ, దేశానికి పట్టిన చీకటిని నేను తెలియజేస్తూ మీరందరూ అక్షయ అలంకారంతో బతకాలని కోరుకుంటూ మరి నీ మాటలు ముగించాలని ఇష్టపడుతున్నాను. నేను ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా భీమవరం మీటింగ్లు నేను బయలుదేరుతున్నాను. బయలుదేరే ముందు ఒక 2 డేస్ నేను వీడియోలు చేయలేను. కాబట్టి మీరు కామెంట్లో తెలియజేయండి. ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఒక్క యూట్యూబ్ ఛానల్కి వస్తాను. ఇంకా ఎంతమంది యూట్యూబ్ ఛానల్ని పిలిచడానికి వెళ్ళలే. కారణం ఏంటంటే ఆ దైవ సేవకుడు మందిరాలు కడుతున్నాడు, ఏదైనా యూట్యూబ్లో ఏమైనా డబ్బులు వస్తే ఆ దైవ సేవకుడికి ఉపయోగపడితే, మరి ఆ ఆయుధాలకు ఉపయోగపడితే తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేశంలో అందగత్తెల పోటీలు అనేది జరగకూడదు. యేసు ప్రభు రాజ్యం వేరు, ఈ లోక రాజ్యం వేరని నేను తెలియజేసుకుంటూ మీరందరూ కూడా యేసు ప్రభు రాజ్యం గురించి ఆలోచించి మరణాంతర పరలోక రాజ్యం వెళ్ళాలని కోరుకుంటూ ఈ పాస్టర్గా మిమ్మల్ని అందరూ ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాను. దేవుడు మీకు చీకటి ఆలోచనలు తొలగించి వెలుగు ఆలోచనలతో నింపును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.